ఆశపడుడు తప్పులేదు, అడుగుడు తప్పులేదు. అందుకే ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ అటు ఏపీలా ఇటు తెలంగాణలా లీడర్లంతా టికెట్ల కొరకు పార్టీ పెద్ద మనుషులతోని పంచాయతీలు పెట్టుకుర్రు. అలుగుతున్నారు, గులుగుతున్నారు, కోట్లాడుతున్నారు, ఎవళ్ళ తిప్పల వాళ్ళు పడుతున్నారు. అట్లనే ఇగో హిందూపురం టికెట్ ఇస్తే గిస్తే నాకే ఇయ్యాలే అంటున్నాడు ఓ స్వామి. మరి కథ ఏందో చూద్దాం పార్రి.
హిందూపురం అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళు పేరు ఖరారు చేయనున్నారు. తప్పకుండా అది జరుగుతుందని 100కి 1000 పాళ్ళు నిశ్చయమైన అభిప్రాయంతో ఉన్నాము.
గద అన్నట్టు ఈసారి ఎలక్షన్లల్లా పువ్వు పార్టీల తరపుకెళ్ళి హిందూపురం టికెట్ ఇస్తారు. మాట ముచ్చట అంతా ఒడిసింది అన్నట్టే మాట్లాడిండు పరిపూర్ణానంద స్వామీజీ. ఇప్పటికే హిందూపురం పబ్లిక్ ల పతార పెంచుకునే ఇగురం కూడా చేస్తున్నాడట. అవుగాని స్వామికి రాజకీయాల మీదికి మనసెందుకు మళ్ళిందో, గట్లెందుకు అనిపిస్తాందో అని అడిగితే చూడుర్రి ఏమన్నాడో.
రాజకీయంగా అడుగు పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, దీని ద్వారా సమాజంలో మనం మారుమూల ప్రాంతాలకు కూడా చేయగలిగే అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. నాయకులు ఫర్ సమ్ రీజన్ అంటే రకరకాల భావాలు ఉండొచ్చు, వేటి ద్వారా అయినా సరే అవి ప్రజలకి పూర్తి స్థాయిలో అందాలి అంటే నేను ఒక అడుగు ముందుకు వేసి చొరవ తీసుకోగలిగితే పూర్తి స్థాయిలో అందించే అవకాశాలు ఉంటాయేమో అని ఒక ఆలోచనతో ఇందులోకి రావడం జరిగింది.
ఎవల తిప్పల వాళ్ళకుంటది గాని లీడర్లు అయితే చక్కగా పనిచేస్తలేరు అన్నట్టు మాట్లాడిండు స్వామీజీ. తానైతేనే హిందూపురం పబ్లిక్ కు అన్ని తీర్ల యథార్థం అయ్యేటట్టు పనిచేస్తాడట. అంత మంచిగానే ఉన్నది గాని ఓ దిక్కు యాడ మీటింగులు పెట్టినా హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య ఎక్కడ చేయనంత అభివృద్ధి హిందూపురంలో చేసినావు అని చెప్తుంటాడు. కానీ ఇగో పరిపూర్ణానంద స్వామీజీ ఏమన్నాడో చూడుర్రే.
ఒక రకంగా పేరు హిందూపురం, కానీ దీన్ని ఒక బ్యాక్వర్డ్ ఏరియా అంటారు. నా మనసులో బాధ అదే. ఇక్కడ హిందూపురం అనేది ఒక బ్యాక్వర్డ్ ఏరియా అనే పదాన్ని చెరిపేయాలి.
హిందూపురం అన్నిట్ల వెనక పడ్డదట, ముంగట పడే ఇగురం చేయాలి అన్నట్టు మాట్లాడిండు. అంటే బాలయ్య ఏం చేయలేడు అన్నట్టే చెప్పుకొచ్చిండు. ఇంకో దిక్కు హిందూపురంలో కొలువుల జాతర పెట్టి నిరుద్యోగులకు కొలువులు ఎనికే కూడా చూస్తున్నాడట. పబ్లిక్ ల తిరిగే కార్యం కూడా ముంగటేసుకుంటాడట. మరి ఇక ఇప్పటిదాకానైతే పువ్వు పార్టీ వాళ్ళు హిందూపురం టికెట్ ఎవరికిచ్చేదైతే ఇంకా చెప్పలేదు గాని స్వామి మాత్రం టికెట్ నాదే అంటాండు. మరి ఇక యూపీల యోగి బాబా లెక్క ఏపీల స్వామీజీ చక్రం తిప్పాలని చూస్తున్నాడో ఎట్టనో అనుకుంటారట పబ్లిక్.